ఎట్లా రెండు వేలు ఇంటికి యాభై వేలు కానీ నువ్వు తీసుకొని పో.
ఇంకా రెండు వేలు
పళ్ళు చూపి, ఎనిమిది ఎంచు.
వేసుకురా
పళ్ళు చూపి,
చూసుకోనా మరి
నువ్వు పళ్ళు ఎంచు, ఎనిమిది ఎంచు.
వేసుకో మళ్ళీ.
రెండు ఇది చూపి. కానీ గెలుగు బాగా పోతావా?
ఏ పాని పాత్రంగా నీకు మెడలేవే నీకు
ఏ ఇట్లా పట్టుకో, అట్లా పోయి, అట్లా బాయ్,
నీకే ఒకటి లక్ష ఇరవై కమ్మాలి పోయి అన్ని తింటాను లక్ష ఇరవై కష్టంగా అమ్మాలి అవి.
ఇట్రా పోయి ఇక్కడ
లక్ష ఇరవై కమ్మాలి పో మనం కానీ మాట చెవి అయిపోయింది. నువ్వు ఎంత కనపట్టుకో
ఎంచుకో.
ఎంతకు తీసుకున్నాడు?
యా యాభై వేలు ఉండవు చూడు, ఎంచుకో. యాభై వేలు ఉండవు చూడు అన్నా, వద్దు మనకట్లా.
ఎంతకు తీసుకున్నాడు?
నువ్వు ఒక తొంభై ఐదు ఇడి మా గల్లు ఎంచుకో,
ఎంతకి? తొంభై ఐదు.
తర్వాత కావాలని
నా ఐదు ఎంచుకో, ఎంచుకో.
మరి చూస్తున్న ఫ్రెండ్స్, ఇవైతే తొంభై ఐదు వేలకైతే తీసుకోవడం జరిగింది.
కాదు ఓనా యాభై వేలు
పానీ రెండు పక్కల గ్యారంటీసుకోనా మనం అట్లా మేడలు కానీ
పొడిచే తనే అయితే ఏం లేదు.
ఓనా ఒక ఐదు నూరులు వస్తే అమ్ముకుని పోనీ, నానేమి ఇంటికి పెట్టుకునేవాడు కాదు.
చూసుకో, మనకు అది కాదు.
మరి పని అయితే గ్యారెంటీ అని అయితే చెప్తున్నాడు.
లక్ష ఇరవై వాళ్ళవి.
కాదు, ఒక ఐదు నూరులు వస్తే అమ్ముకునే పో, దుడ్లు ఎంచుకో. యాభై వేలు ఇచ్చాను చూడి. రెండు చెంపలు వాత వాళ్ళ గడాలు పక్క యాభై వేలు చూడి.
అలాగే మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది.